ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. తొమ్మిదవ రోజు కార్తీక పురాణ పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మా ఈ కార్తీక పురాణాన్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. అయితే మీ అందరికీ ఒక విషయం ఏమిటంటే, ఇంతకు ముందు చేసిన వీడియోలు ఎవరైనా మిస్ అయి ఉంటే నేను డిస్క్రిప్షన్ లో వాటి యొక్క ప్లేలిస్ట్ ఇస్తున్నాను, తప్పకుండా అందరూ చూడండి. ఎందుకు అంటే ఒక్కొక్క రోజు కథ ముందు రోజు కథతో అనుసంధానమై ఉంటుంది. ఈనాటి కథ కూడా అదే. అజామిళుడి కథ విన్న జనకుడు వశిష్ఠుణ్ణి అడిగాడు, మహర్షి, అన్ని పాపాలు చేసిన అజామిళుడి కోసం యమదూతలు వచ్చారు కదా, అదే సమయంలో విష్ణుదూతలు వచ్చారు. వారిద్దరి మధ్య ఏ సంభాషణ లేకుండానే కేవలం విష్ణుదూతలు అజామిళుణ్ణి వెంటనే తీసుకుని వెళ్లారా లేదా? ఆ విషయం నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. దానికి లేదు లేదు, వారిద్దరి మధ్య జరిగిన సంవాదం ఏమిటో నేను ఈ రోజు నీకు వివరంగా చెప్తాను రాజా, విను అన్నారు వశిష్ఠుల వారు. యమదూతలు విష్ణుదూతలు ఒకేసారి అజామిళుడి కోసం వచ్చారు. విష్ణుదూతలు యమదూతలను చూసి ఈ విధంగా అడిగారు, మేము వైకుంఠం నుంచి వచ్చాం, విష్ణుదూతలం, అజామిళుణ్ణి స్వర్గానికి తీసుకుని వెళ్తాం అని అన్నారు. దానితో ఆశ్చర్యపోయిన యమదూతలు, ఇతను మిగుల పాపాత్ముడు, ఇతనిని మీరు వైకుంఠానికి ఎలా తీసుకుని వెళ్ళగలరు? మా యమధర్మరాజు ఆజ్ఞ మేరకు మేము అజామిళుణ్ణి తీసుకుని వెళ్ళటానికి వచ్చాం అని వాళ్ళు చెప్పారు. మీరు ఏ విషయాన్ని ఆధారంగా చేసుకుని అజామిళుణ్ణి తీసుకుని వెళ్ళటానికి వచ్చారు అని విష్ణుదూతలు యమదూతల్ని ప్రశ్నించారు. అప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేసే అనేక పాపపుణ్యాలకు సాక్షులు సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, ధనుంజయాది వాయువులు, రాత్రింబగళ్ళు, త్రికాల సంధ్యలు, యముడు, వీళ్ళంతా సాక్షులే. అయితే యముడి యొక్క అంతర్నేత్రం ద్వారా మానవుల యొక్క పాపపుణ్యాలను చూస్తూ ఉన్నప్పటికీ వీరంతా కూడా ప్రతిరోజు యమధర్మరాజు దగ్గరకు వచ్చి మానవుల యొక్క పాపపుణ్యాలను చెప్తూ ఉంటారు. ఆ లెక్కలన్నీ చిత్రగుప్తుడు రాసుకుంటూ ఉంటాడు. మనిషి అవసాన దశ రాగానే పాపపుణ్యాల లెక్కలు చూసిన చిత్రగుప్తుడు, మీరు ఫలానా వ్యక్తిని నరకానికి తీసుకురండి అని మమ్మల్ని ఆజ్ఞాపిస్తారు. ఆ పాపులు ఎటువంటి వారో వినండి చెప్తాం. వేదోక్తమైన సదాచారాలను విడిచిపెట్టి శాస్త్రాలను నిందించేవారు, గోవును హత్య చేసేవారు, అలాగే బ్రాహ్మణులను నిందలపాలు చేయటము, బ్రాహ్మణులను హత్య చేయటము, పరస్త్రీలను కామించేవారు, ఇతరులపై ఆధారపడి జీవించేవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను హింసించేవారు, కులవృత్తిని తిట్టి దూరంగా ఉండేవారు, జీవహింస చేసేవారు, హెచ్చు వడ్డీలకి డబ్బులు అప్పుగా ఇచ్చి ప్రజలను పీడించి దొంగ పద్దులతో ఎక్కువ డబ్బు వసూలు చేసేవారు, శిశుహత్య చేసేవారు, శరణు అన్న వారిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలుని మర్చిపోయే కృతజ్ఞులు, పెండ్లిండ్లు శుభకార్యాలను కావాలని చెడగొట్టేవారు, వీరంతా పాపాత్ములుగా పరిగణించి మరణించగానే యమలోకానికి తీసుకురమ్మని యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఈ అజామిళుడు బ్రాహ్మణుడై ఉండి కూడా ధర్మాన్ని తప్పాడు. అంతేకాకుండా కులభ్రష్టుడైనాడు, జీవహింస చేశాడు, కామాంధుడై తల్లితో సంసారం సాగించి ఆమె చనిపోయాక కూతురుతో కూడా సంసారం సాగించి పిల్లల్ని కన్నాడు. కనుక ఇతడు నరకానికి రావటానికే అర్హుడు కనుక మేము ఇతని కోసం వచ్చాము, మరి మీ సంగతి చెప్పండి అన్నారు యమదూతలు. దానికి విష్ణుదూతలు నవ్వుతూ, ఓ యమదూతలారా, మీరు ఎంత అజ్ఞానులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియకున్నాయి. యమధర్మరాజు సూక్ష్మగ్రాహి, ఆయనకు అన్నీ తెలుసు కనుక ఆయన మిమ్మల్ని ఏమి అనరు, విషయం చెప్తామో వినండి అంటూ ఈ విధంగా చెప్పటం మొదలు పెట్టారు. సజ్జనులతో సావాసం చేసేవారు, జపము దానము ధర్మము చేసేవారు, అన్నదానం చేసేవారు, కన్యాదానము గోదానము చేసేవారు, సాలగ్రామ దానం చేసేవారు, అనాథ ప్రేతల సంస్కారములు చేసేవారు, శ్రీహరి మీద భక్తితో తులసీవనాన్ని పెంచేవారు, తటాకములు బావులు తవ్వించేవారు, శివకేశవులను భక్తితో పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణకాలంలో నారాయణ అని శ్రీహరిని కాని శివశివ అని శివుడిని కాని స్మరించేవారు. తెలుసు కాని తెలియక కాని ఎవరైనా నామస్మరణ చేస్తూ ఉండగా వినేవారు కూడా పుణ్యాత్ములే అని మా వైకుంఠం లెక్కగడుతుంది. దాని వలన అజామిళుడు ఏ పుణ్యకార్యాలు చేయకపోయినా, అతనికి జపతపాది విధులు తెలియకపోయినా, కేవలం కొడుకు మీద ప్రేమతో ఆర్తిగా నారాయణ నారాయణ అని పిలుస్తూ మరణించాడు కనుక ఇతను వైకుంఠానికి రావటానికి అర్హుడైనాడు. కనుక ఇతనిని మేము వైకుంఠానికి తీసుకుని వెళ్తాం అని పూల పల్లకి ఎక్కించారు విష్ణుదూతలు. దానికి అజామిళుడు చాలా ఆశ్చర్యపోయాడు. యమదూతలు చెప్పింది నిజమే, నేను చాలా పాపిని, ఎన్నో భయంకరమైన పాపాలు చేశాను, కనీసం కామంలో వావి వరుసలు కూడా మరచిపోయిన కామాంధుణ్ణి, అజ్ఞానంతో జీవించాను. అయినప్పటికీ కేవలం మరణకాలంలో నారాయణ నామస్మరణ, అది కూడా దాని యొక్క విలువ తెలియకుండానే చేసినందుకు నాకింతటి గొప్ప పుణ్యమా, నాకింతటి గొప్ప అదృష్టమా, శ్రీహరి నన్ను కటాక్షించావు తండ్రి అంటూ కంటనీరు పెట్టుకున్నాడు. హాయిగా ఆనందంగా వైకుంఠానికి ప్రయాణమైన అతనికి తల్లిదండ్రులు గుర్తొచ్చారు. నా తల్లిదండ్రుల పుణ్యము, నా పూర్వజన్మ సుకృతము వలననే నాకీ సద్గతి కలిగింది, వైకుంఠవాసం దొరికింది అంటూ ఆనందపడుతూ వైకుంఠానికి ప్రయాణమయ్యాడు అజామిళుడు. రాజా, విన్నావా? తెలిసి కాని తెలియక కాని నిప్పును ముట్టుకుంటే కాలినట్టు, తెలుసు కాని తెలియక కాని నీటిలో పడితే ముంచేసినట్టు, పాపం ఏ విధంగా అయితే దాని ఫలాన్ని చూపిస్తుందో పుణ్యం కూడా తెలిసి చేసినా తెలియక చేసినా దాని యొక్క ఫలాన్ని అదే చూపించి తీరవలసిందే. ఇదే విధి విధానం అని చెప్తూ మరొక్కసారి శ్రీహరి నామస్మరణ యొక్క గొప్పతనాన్ని వివరించి చెప్పాడు. అది కూడా అజామిళుడు కార్తీక మాసంలో మరణించడము, కార్తీక మాసంలోనే తెలుసో తెలియకో మరణకాలంలో శ్రీహరి నామస్మరణ చేయటం వలన అతనికి వైకుంఠవాసం లభించింది అంటూ తొమ్మిదవ నాటి కార్తీక పురాణ కథను ముగించాడు వశిష్ఠుడు. విన్నారు కదండి, తెలియక చేస్తేనే శ్రీహరి నామస్మరణకు అంత ఫలితం ఉంటే తెలిసి ఆర్తితో హృదయం కదిలేలాగా హరినామాన్ని స్మరిస్తే ఏం జరుగుతుందో మీకు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కనుక అందరికీ ఆ హరినామస్మరణ యొక్క ఫలం దక్కాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.